దేవుని వాక్యంలో ఎవని పేరైనను జీవ గ్రంథమందు రాయబడినట్టు కనపడని యెడల వాడు అగ్నిగుండములో పడవేయబడును. ప్రేమగల తండ్రి, చదవబడి వచ్చిన దీవించండి. అలాగ రక్షించారో సాక్ష్యాన్ని తెలియచేయడానికి సహాయపడండి. యేసు ప్రభున్నతమైన నామములో స్తోత్రం చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాము మా తండ్రి, ఆమేన్. ప్రియులరా, నా పేరు ఇశ్రాయేలు. నేను తెనాలి పట్టణంలో నామకార్థ క్రైస్తవ కుటుంబంలో జన్మించాను. నేను మా తల్లిదండ్రులకు ప్రథమముగా పుట్టిన కుమారుడును, నిరుపేద కుటుంబంలో జన్మించిన వాడును. నేను జన్మించిన 3 సంవత్సరాల వరకు కంటి చూపు ఉందని తల్లిదండ్రులు తెలియజేశారు. 3వ సంవత్సరం వయసులో టైఫాయిడ్ జ్వరం రావటం జరిగింది. టైఫాయిడ్ జ్వరంలో మెదడువాపు రావటం జరిగింది. నిరుపేద కుటుంబంలో ఉన్న అమ్మమ్మ తాతయ్యలు, నిరుపేద కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులు వైద్యం చేయించారు. వారి కష్టార్జితంలో అప్పటి కాలంలో వైద్యం చేయించగా, వైద్యం చేయించగా దేవుని మహాకృప చేత మెదడువాపు టైఫాయిడ్ జ్వరం తగ్గిపోయింది. వారు సంతోషిస్తున్నారు, మా కుమారునికి లేక మా మనవడికి టైఫాయిడ్ జ్వరం తగ్గింది, మెదడువాపు తగ్గింది అని సంతోషిస్తున్నారు. కానీ ముఖ్యమైన కారణాలు రెండు నా శరీరంలో మిగిలి ఉన్నాయి. ఒకటి, కంటి చూపు లేదు. రెండు, మాట్లాడటానికి నోటి మాట లేదు. ఈ విషయాలు వారు గమనించి తెలుసుకున్నప్పుడు మెదడువాపు టైఫాయిడ్ జ్వరం కంటే ఈ రెండు విషయాలు వారికి బలంగా వారిని ఇబ్బంది పెడుతూ వచ్చాయి. ఏం చేయాలి అని ఆలోచన చేస్తూ ఉండగా, దేవుని మహాకృప చేత దేవుడు అద్భుతమైన రీతిలో ఒకరోజు రాత్రి తల్లిదండ్రులు అమ్మమ్మ తాతయ్యలు ఏదో మాట్లాడుకుంటున్న సమయంలో వారు ఏదో నన్ను అడిగినప్పుడు ఊహించని రీతిలో వారు అడిగిన మాటకు సమాధానం ఇచ్చారట. దేవుడు అద్భుతంగా ఆ విషయాల్లో కార్యం చేశాడు. ఆ విధంగా కొనసాగుతున్నా వయసు పెరుగుతూ ఉంది. ఒక సువార్థికుడు దేవుని వాక్యం అందించటానికి నా దగ్గరకు వచ్చాడు. కరపత్రికలు పంచుతూ యేసుక్రీస్తు ప్రభు ప్రేమను, ఆయన శిలువ మరణాన్ని తెలియజేస్తూ నా దగ్గరకు వచ్చాడు. నా దగ్గరకు వచ్చి, ఆ యేసు ప్రభు నమ్ముకో, భూ సంబంధమైన నేత్రాలు లేకపోయినా పర్వాలేదు, ఒకరోజు మహిమలో ఉంటావు, యేసుక్రీస్తు ప్రభువును కన్నులారా చూస్తావు, పాపాలు క్షమించబడతాయి, నీ పేరు జీవగ్రంథంలో రాయబడుతుంది, రెండో మరణం తప్పుతుంది, పాతాళం ఉంది, నరకం ఉంది, తప్పించబడతావు యేసు ప్రభువుని అంగీకరించడం ద్వారా అని ఆ సహోదరుడు లేక ఆ సువార్థికుడు దేవుని వాక్యం బోధిస్తూ ఉన్నాడు. నేను ఆ సహోదరుడితో, ఆ సువార్థికుడితో అన్నాను, నేనేమి పాపం చేయలేదు, యేసు ప్రభు నమ్ముకోవలసిన అవసరం అంతగా లేదు, ఏదైనా ఉంటే తర్వాత ఆలోచించేద్దాం అని చెప్పాను. అని చెప్పిన తర్వాత ఆ సువార్థికుడు నా కొరకు ప్రార్థన చేసి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వెళ్ళిన కొన్ని రోజులకు మా ఇంటి పక్కన ఒక కుటుంబం వారు మందిరానికి వెళ్తారు. మందిరానికి వెళ్తూ వారు నన్ను పలకరించారు. అయ్యా, ఇంటి దగ్గర ఖాళీగా ఉన్నావు, కంటి చూపు లేదని విచారంతో ఉన్నావు, వేదన చెందుతూ ఉన్నావు, మందిరానికి రమ్మని చెప్పి తీసుకువెళ్ళారు.
అది భక్తసింగ్ గారి ఫెలోషిప్ మందిరానికి తీసుకువెళ్ళారు. మందిరానికి తీసుకువెళ్ళి సండే స్కూల్ పరిచర్య జరుగుతూ ఉంది. సండే స్కూల్ పరిచర్యలో కూర్చోబెట్టారు. వారు అక్కడ దేవుని వాక్యాన్ని, దేవుని ప్రేమను తెలియజేస్తున్నారు. యేసు ప్రభు నమ్ముకున్న ద్వారా ఎలా పాపాలు క్షమించబడతాయో, నమ్ముకోకపోతే ఎలాగో నరకముందో వారు దేవుని ప్రేమ, దేవుని వాక్యాన్ని దేవుని వాక్యంలో కథల రూపంగా తెలియజేస్తున్నారు. ఆ రోజు రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనాన్ని ఆధారంగా తీసుకొని ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారు, దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అనే వాక్యాన్ని వారు బోధిస్తూ ఉన్నారు. అలాగూ అది నా పరిచర్య ముగించబడింది. తిరిగి గృహానికి వెళ్ళాను. వారు ఆరాధన పరిచర్య ముగించుకొని వారితో పాటు తిరిగి గృహానికి వెళ్ళాను. ఆ వార దినాలు నా హృదయంలో ఒక వేదన. ఆ చిన్న వయసు నుండి నాకున్న ఒక అలవాటు ఏంటంటే, ఏదైనా మాట చెవున పడినప్పుడు ఆ మాట మనసులో నిలిచిపోతుంది. నేను ఆలోచన చేస్తా ఉన్నా, నేను పాపంలో ఉన్నా, నేను మరణిస్తే ఎక్కడికి వెళ్తా, నా పరిస్థితి ఏంటి ఆలోచన చేస్తా ఉన్నా. వార దినాలు గడిచిపోయింది. రెండవ ఆదివారం మరలా మందిరానికి వెళ్ళాను. వారదే క్రమంలో దేవుని వాక్యం బోధిస్తూ ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 15వ వచనం ఆధారాన్ని చేసుకుని దేవుని వాక్యం బోధించారు. ఎవరి పేరైనా జీవ గ్రంథంలో రాయబడకపోతే వాడు అగ్నిగుండంలో పడవేయబడతాడు. ఈ వాక్యము బలంగా పనిచేసింది. 1993వ సంవత్సరంలో యేసుక్రీస్తు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించారు. 1994వ సంవత్సరం జనవరి 2వ తేదీ సంపూర్ణమైన బాప్తిస్మంలో పాలు పంపులు పొందడం జరిగింది. అలా ఆ తర్వాత 1998వ సంవత్సరం నేను మా తల్లిగారు ప్రభు పరిచర్య కొరకై తీర్మానించుకొని మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనం ప్రకారం మరి మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని వచ్చిన ఆధారంతో పరిచర్య చేస్తూ గుంటూరు ప్రకాశం జిల్లాలో దేవుని వాక్యాన్ని బోధిస్తూ ప్రకాశం జిల్లా దర్శి ప్రాంతానికి రాగా దర్శిలో ఉన్న దేవుని సేవకులు, దేవుని దాసులు ప్రియులు షాలేం రాజు గారు వారి స్థానిక సంఘములో చేర్చుకొని ఆ దినం బైబిల్ స్టడీలో దేవుని వాక్య ధ్యానం చేయడానికి సమయం ఇచ్చి దేవుని వాక్యం ధ్యానం చేయగా సహవాసంలో పాలు పంపులనిచ్చి అలాగూ సంఘంలో చేర్చుకున్నారు. వారు ఆదరిస్తూ ఉన్నారు, పరామర్శిస్తున్నారు. చుట్టుపక్కల స్థానిక సంఘాలను పరిచయం చేసి మరి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో దేవుని పరిచర్యలో వాడుకుంటూ దేవుని సేవకులు పరిచయం చేస్తూ వచ్చారు. అలాగ కొనసాగుతూ ఉండగా 2004వ సంవత్సరం మార్చి నెల 18వ తేదీ మా తల్లిగారు ప్రభువునందు నిద్రించారు. ఆ తర్వాత నుండి దేవుని సేవకులు, దేవుని దాసులు, దైవజనులు ప్రియులు ఆదాం గారితో కలిసి స్థానిక సంఘంలో బ్రదరన్ సహవాసంలో కొనసాగుతున్నాను. దేవుని సేవకులు ఎంతగానో ఆదరించారు, ప్రోత్సహించారు, పురుకొల్పునిచ్చారు. అలాగే కొనసాగుతూ ఉండగా 2019వ సంవత్సరంలో మార్టూరులో దేవుని సేవకులు, దైవజనులు ప్రియులు రాజరత్నం గారు, పర్చూరులో ఉన్న దేవుని సేవకులు, దైవజనులు ప్రియులు పర్చూరులో ఉన్న సుగుణరావు గారితో దేవుని సేవకులు ఆదాం గారు మాట్లాడినప్పుడు మరి ఆ విషయాన్ని, నా భవిష్యత్తును గురించిన ఆ విషయాన్ని తెలియజేసినప్పుడు వారు నా యొక్క వివాహ విషయాన్ని వారు నిర్ణయం తీసుకొని ఒక సహోదరి, మరి వారికి పరిచయమైన సహోదరితో 2019వ సంవత్సరం నవంబర్ నెల 27వ తేదీ వివాహం జరిగించడం జరిగింది. ఆ తర్వాత దేవుని మహాకృప చేత దేవుని సేవకులు, దైవజనులు ప్రియులు ఆదాం గారు ఆ స్థానిక సంఘం ఆ స్థానిక సంఘంలో ఉన్న పెద్దలు ప్రియులు మన మధ్యలో ఉన్న ఏలీసార్ గారు, ఇంకా మిగిలిన సంఘ పెద్దలు కూడా ప్రోత్సహించి నా వివాహ కార్యక్రమాన్ని జరిగించడం జరిగింది. ఆ తర్వాత మరి 2015 సంవత్సరంలోనే వికలాంగుల కోటాలో గవర్నమెంట్ వారు నాకు స్థలమేగా, శివరాజ్ నగర్లో వికలాంగుల కోటాలో స్థలమేగా దర్శిలో ఉన్న స్థానిక సంఘం, దేవుని సేవకులు, పెద్దలు, ఇతర స్థానిక సంఘాలు ప్రోత్సాహంతో మరి అక్కడ మందిరాన్ని నిర్మించి అక్కడ పరిచర్య ఏర్పాటు చేసి పరిచర్యను వారు అప్పగించడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు శివరాజ్ నగర్ వికలాంగుల కాలనీలో బెతేల్ క్రిస్టియన్ అసెంబ్లీ పేరుతో పరిచర్య చేస్తా ఉన్నా. తర్వాత నా వివాహం తర్వాత దేవుని సేవకులు దైవజనులు ప్రియులు దానియేలు పాల్ గారు, దేవుని సేవకులు దైవజనులు ప్రియులు దేవప్రసాద్ బ్రదర్ గారు, వీరందరూ పరిచయమై పరిచర్యలో ప్రోత్సాహాన్నిస్తూ ఎప్పటికప్పుడు నా క్షేమ సమాచారాన్ని తెలుసుకుంటూ మేమున్నామని ప్రోత్సాహాన్ని అందిస్తూ ఆ పరిచర్యలో వారు ప్రోత్సాహాన్ని ప్రతిక్షణం అందిస్తూ ఉన్నారు. ఇది నా రక్షణ అనుభవ సాక్ష్యం. దయచేసి హిందువుల మధ్య పరిచర్య జరుగుతుంది. ఈ విషయాన్ని మీ వ్యక్తి మా పరిచర్య కోసం, మా దేవుడు అనుగ్రహించిన పరిచర్య కోసం, సంఘ క్షేమాభివృద్ధి కోసం మీ అనుదిన వ్యక్తిగత సొంత ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోవాల్సిన మనవి చేస్తూ ఎంతో సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. సమయం ఇచ్చిన అధ్యక్షుల వారికి, చేరున్న దైవ సేవకులకు.